హలో అండి, హాయ్ అందరికీ. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్. నిన్న ఆఫ్టర్నూన్ వరకే పెట్టాను కదా రేవంత్ వ్లాగ్. సో ఇది ఈవినింగ్. బాబునైతే నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే మమ్స్ వచ్చాయి. సో నేనైతే హోమియో హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ అస్సలు వేసుకోరు పిల్లలు. ఇదైతే వచ్చేసి హోమియో హాస్పిటల్. సో అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ చూడండి, టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇగో రేవంత్ ఇంకా టీవీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తుండు. ఏం చేస్తున్నావు రేవంత్? టైం ఎంత అవుతుంది చూసినావా? డ్యాన్స్ చేస్తున్నావా? డ్యాన్సా? టీవీ చూస్తున్నాడు ఇక. అక్కడ ఆయననేమో పండుకొని అటు ఇటు చేస్తాడు. ఇక మందులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటుండు. 11:30 అవుతుంది టైము, పడుకోవద్దా రేవంత్? రేవంత్ పడుకోవద్దా? నవ్వుతాడు పడుకోవద్దా అంటే. పడుకోవద్దా? 11:30 టైం. బయట చీకటి అయిపోయింది, బయట లైట్ వేసి ఉంది. పడుకోవద్దా? Good morning Revanth, good morning, hi. Night 12:30 వరకు పడుకోకుండా ఉండి ఇప్పుడు లేస్తావా? ఇప్పుడు టైం ఎంత తెలుసా? 9 అవుతుంది. 9 అవుతుంది టైము. రేవంత్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పినావా? షేకండ్ సెకండ్ ఇచ్చిండ్రు, సెకండ్ ఇచ్చిండ్రు, సెకండ్. లే ఇంకా లే, ఇక లే. బ్రష్, స్నానం, పాలు తాగుతావా లేదా ఈరోజు? లే ఇంక లే. రేవంత్ ఏం చేస్తున్నావు? రెడీ అయినావా? రెడీ? ఎక్కడ పోతున్నావు రెడీ అయ్యి? ఎక్కడ పోతున్నావు? టీవీ చూస్తున్నావా? రెడీ అయిపోయి టీవీ చూస్తున్నావా నువ్వు? గుడ్ బాయా రేవంత్? గుడ్ బాయ్ అయిందా? ఫ్రెష్ అప్ అయిపోయిండు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావా? ఓహో, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అందరికీ చెప్పు. రేవంత్ తిన్నావా? తిన్నావా రేవంత్? ఆమె తిన్నావా చెప్పు, తిన్నావా? కొడతావా? వా, ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? నన్ను కొడుతుండు, నన్ను జుట్టు వీక్తుండు రేవంత్. ఎందుకు కొడుతున్నావు? కోపం వచ్చిందా? మీరు చూడండి ఎట్లా వీక్తుండో. కోపం వచ్చిందా రేవంత్? కోపం వచ్చిందా? అబ్బా అబ్బా, చెయ్యి ఇట్లా పెట్టుకోవద్దట. హాయ్ చెప్పు అందరికి, హాయ్ హాయ్ చెప్పు. Smile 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 smile. నవ్వి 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 నవ్వు. నవ్విండు నవ్విండు రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు రేవంత్ నవ్విండు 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 నవ్విండు. రోహిత్కి అయితే మమ్స్ వచ్చాయి. సో చాలా ఇబ్బంది పడుతున్నాడు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మెడిసిన్స్ కూడా వేసుకోవట్లేదు. మొత్తం ఇట్లా ఏంటి మొత్తం స్వెల్లింగ్ వచ్చేసినాయి రెండు చెంపలు. సో మీకు ఏమైనా హోమ్ రెమెడీస్ తెలిస్తే నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోమ్ రెమెడీస్ కావాలి నాకు. అదే శాండల్ ఏదో పెట్టాలి అంటున్నారు, నాకు ఎలా పెట్టాలి ఏంటి అనేది అర్థం కావట్లేదు, కొంచెం చెప్పండి. ఎవరికి తెలిసినా అది ఒక నాకైతే కామెంట్ చేయండి. నాకు ఇంట్లో అవైలబుల్లో ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా ఆ రెమెడీ యూస్ చేస్తాను. బాబు అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు. మళ్ళీ అందులో మాకు ఇక్కడ బాబుకైతే ఫైనల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. మళ్ళీ అదొక టెన్షన్. నార్మల్గా అయితే ఏం కాకపోతుండే, ఫైనల్ ఎగ్జామ్స్ కదా, మళ్ళీ అదొక టెన్షన్ లాగా అనిపిస్తుంది. ఇక రేవంత్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు డైలీ. చూడండి రేవంత్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. నవ్వు రేవంత్.
పడుతున్నా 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 పడుతున్నా.
Okay bye. Revanth daddy పో, రేవంత్ డాడీ.
పో, ఆచిపోతుంది.
బాయ్.
బాయ్ పోతుంది. పోవా?
ఇప్పుడు వచ్చింది డాడీ, ఎందుకు పోతాడని వాడు అనుకుంటున్నాడు.
పో డాడీ, పో.
డాడీ ఇప్పుడు వచ్చిండు, ఎందుకు పోతాడు మళ్ళీ? అలసిపోయింది డాడీ కదా. వస్తా కట్టేసిందా?
పో.
కట్టేసిందా?
సరే పో.
రాడట.
ఎందుకు బాబు?
పోతున్నా, బాయ్.
ఆహా, కూర్చున్నాడనా?
బాయ్.
బాయ్ చెప్పు. బాయ్. బైక్ పోండి, బైక్ మీద వెళ్ళండి.
సార్?
ఆచి.
వచ్చి వస్తా.
ఆచరంగా వస్తుంది. పోతున్నావా? పో. బాయ్. ఎటు ఎటు?
వచ్చి.
రేవంత్ ఇప్పుడే కదా వచ్చిండు డాడీ ఆఫీస్ నుంచి, ఇంకెటు పోతారు? అయ్యా నేను వస్తలేను, నేను వస్తున్నానా లేదా అని చూస్తుండు.